Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm HAREESH REDDY, master trainer and mentor to I I T NEET episode students. Today session వచ్చేసి బిగ్ కంగ్రాచులేషన్స్ ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకు సంబంధించి round three M B B S convener quota results విడుదల చేశారు. సీట్ అలాట్మెంట్ ఇచ్చారు. చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు my dear students and parents. Classes start అయిపోయాయి సార్, నాకు ఖచ్చితంగా సీట్ రావాలే, వస్తుంది, ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు విడుదల చేస్తారని అడిగారు. వచ్చింది. చాలామంది స్టూడెంట్స్ కాల్ చేసి చెప్తున్నారు. Big congratulations my dear students, result వచ్చింది. ఇప్పుడు నేను ఈ వీడియోలో రిజల్ట్ వచ్చిన సీట్ వచ్చిన వారు ఏం చేయాలి, రాని వారు ఏం చేయాలి, upgrade అయిన వాళ్ళు ఏం చేయాలి, upgrade కాని వాళ్ళు ఏం చేయాలి, ఫేజ్ త్రీయే ఉంది సార్ నా అలాట్మెంట్లో, ఫేజ్ టూ నేనేం upgrade పెట్టుకోలేదు కానీ బట్ ఫేజ్ త్రీ వచ్చింది, మేమేం చేయాలని కొన్ని డౌట్స్ ఉంటాయి, అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను నా వైపు నుండి. సో లాస్ట్ వరకు చూడండి, మీకు కన్ఫ్యూజన్స్ క్లియర్ అవుతుంది. ఇంకొకటి సార్, దీని తర్వాత మాపప్ రౌండ్ ఉంటుందా అని అడుగుతున్నారు. ఇదే మాపప్ రౌండ్ అండి, రౌండ్ త్రీయే mop up round. Mop up round అంటే ఇంక అన్నీ కంప్లీట్ చేసే రౌండ్ అనమాట. దీని తర్వాత ఫ్రీ ఎగ్జిట్ ఉండదు ఇక, ఓకేనా? ఇదే మాపప్ రౌండ్ అంటారు. ఇంకా ఏమన్నా ఎవరైనా క్యాన్సిల్ చేసుకుని మిగిలితే stray vacancy round. Maximum seats fill అయిపోయాయి. ఆ డేటా అంతా నేను అనలైజ్ చేసి చెప్తాను, కట్ ఆఫ్స్ అది క్లియర్గా. కానీ మొత్తం సీట్స్ అయితే ఫిల్ అయిపోయాయి. ఒక్కసారి రిజల్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సీట్ రాని వాళ్ళు, my dear students, ఎవరికైనా సీట్ రాలేదు అని అంటే నర్వస్ కాకండి. లైఫ్లో ఇది ఒక ఎగ్జామ్, ఓకే. మీరు అనుకున్నది కష్టపడ్డారు బట్ రీచ్ కాలేకపోయారు. నర్వస్ కాకండి, బెస్ట్ సొల్యూషన్ ఏదో ఉంటుంది, ఆలోచించి నిర్ణయం తీసుకోండి my dear students. So first result విషయంకి వస్తే M B B S convener quota college wise allotment list under phase three, దీని మీద క్లిక్ చేయండి, మనకి ఇలా వస్తుంది. ఓకే, ఇక్కడ మూడు డేట్లు very very important. Classes already commenced from twenty nine September, twenty two September twenty two September నుంచి ఆల్రెడీ క్లాసెస్ స్టార్ట్ అయ్యాయి. లేట్గా వదిలారు వీళ్ళు, ఎందుకు లేట్గా వదిలారో తెలియదు. ఆ sports and guides and N C C దాన్ని క్రాస్ చెక్ కోసమని వా న్యూస్ అనమాట, అంతే. సో క్లాసెస్ స్టార్ట్ అయిపోయినాయి. Next, the last date for reporting at allotted college on or before three P M November eleventh. November eleventh three P M లోపల మీరు జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. జాయిన్ అవ్వాల్సిందే, వేరే ఆప్షన్ లేదు, మీకు ఫ్రీ ఎగ్జిట్ ఉండదు, జాయిన్ అవ్వాలి November eleven. Okay, November eleventh రోజు మీ త్రీ పిఎం లోపల జాయిన్ అవ్వాలి, ఓకేనా? కొద్దిమంది స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి హరీబరీ ఏముండదు, తొందరగా అయిపోతుంది మీ allotment. Next, allotment order download కావట్లేదు. ఇప్పుడు కొద్దిమంది పేరెంట్స్ ఫోన్ చేస్తున్నారు, సార్ మాకు అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ కావట్లేదు, ఏంటి ప్రాబ్లమ్ అని అంటున్నారు. ఇక్కడ ఇచ్చారు, allotment orders can be downloaded from eleven A M టెన్త్ నవంబర్ రేపు అవుతుంది అనమాట. రేపటి నుండి అది ఏం ప్రాబ్లం ఉందో తెలియదు, క్లియర్గా ఇచ్చారు ఇక్కడ నవంబర్ టెన్త్ నైట్ ట్రై చేయండి, వస్తే తీసుకోండి. బట్ లెవెన్ ఏఎం నుండి అయితే ఈ లెవెన్ ఏఎం టెన్త్ నవంబర్ రేపు డౌన్లోడ్ చేసుకోవాలి మీరు. రేపు డౌన్లోడ్ చేసుకోవాలి, ఎల్లుండి త్రీ పిఎం కల్లా రిపోర్ట్ చేయాల్సిందే. ఇది same as usual NEET rank, NEET roll number, NEET score, name, gender, category, local, allotment details, phase ఇలా ఇచ్చారనమాట. ఓకే, సో మీరు చూసుకోండి. మీరు ఇక్కడ సెర్చ్ బాక్స్లోకి వెళ్ళేసి మీ నేమో మీ ఏదో ఒకటి ఎంటర్ చేసినా మీకు కనిపిస్తుంది క్లియర్గా. ఓకే, మీ దాన్ని బట్టి మీకు సీట్ వచ్చిందా రాలేదో చూసుకోండి. మీకు టెక్స్ట్ మెసేజ్ కూడా వస్తుంది. ఇలా ప్రతి కాలేజ్ ఇచ్చారనమాట కాలేజ్ వైజ్గా. ఓకే, కాలేజ్ వైజ్ అలాట్మెంట్. ఇక్కడ ఫేజ్ వన్ ఉంటుంది, ఫేజ్ టూ ఉంటుంది, ఫేజ్ త్రీ ఉంటుంది. ఫేజ్ త్రీ అని ఎవరికైతే కనిపిస్తుందో వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవాల్సిందే, కాలేజ్కి వెళ్ళి రిపోర్ట్ చేయాల్సిందే. సార్ నేను ఆంధ్ర మెడికల్ కాలేజే ఉన్నా, నేను రిటైన్ ఏం పెట్టుకోలేదు, రిటైన్ పెట్టుకున్నా, బట్ నేను ఫేజ్ upgrade అసలు లేదు నాకు రౌండ్ టూలో, బట్ నాకు ఫేజ్ త్రీ అని వచ్చింది సార్ అంటే నువ్వు జస్ట్ డౌన్లోడ్ చేసుకుని కాలేజీలు ఇవ్వు అంతే. సీట్ అడ్జస్ట్మెంట్ కోసం ఇది జరుగుతుందని చెప్పాను ఆల్రెడీ, ఒక్కసారి చూసుకోండి. ఫేజ్ త్రీ కనిపించిందంటే డౌన్లోడ్ చేసుకోవాలి, కాలేజీలు ఇవ్వాలి. ఓకేనా? సో ఇలా కాలేజ్ వైజ్ ఉంది మొత్తం. దీని తర్వాత వెంటనే టూ త్రీ మినిట్స్లో నేను కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను. ఓకే, ఇలా college wise Andhra medical college Visakhapatnam. Okay, ఇక ఫేజ్ టూ ఫేజ్ త్రీలో వచ్చింది చూడండి. స్టూడెంట్కి ఫైవ్ సిక్స్టీ త్రీ మార్క్స్ ఉన్న బీసీఏ స్టూడెంట్కి ఫేజ్ త్రీలో వచ్చింది. ఓకే, ఇలా జరిగింది. ఓకేనా, అందరు చూసుకోండి ఒకసారి లాస్ట్ వరకు, ఒక్క నిమిషం. ఓకే, ఇది లాస్ట్ ఎన్ని పేపర్లు ఉంది? వన్ థర్టీ త్రీ పేజెస్ ఉంది, వన్ థర్టీ త్రీ పేజెస్ ఉంది. లాస్ట్ ఇది ఇచ్చారు last. Okay, one thirty three pages, one thirty three pages ఉంది. ఓకే, ఇక్కడ Visvabharati medical college Kurnool last అన్ని కల్పించారు. ఇక్కడ వన్ థర్టీ త్రీ పేజెస్ ఉంది. ఒకసారి ఈ సీట్ అలాట్ అయిందో చూసుకోండి. కంగ్రాచులేషన్ my dear students, మీరు పడ్డ కష్టానికి ఇది రిజల్ట్. ఓకే, కొద్దిమంది త్రీ ఇయర్స్ క్రితం సీట్ వచ్చిన వాళ్ళు కూడా ఇది దీన్ని ఫ్రేమ్ చేసి పెట్టుకున్నారు మెసేజ్ కానీ దీన్ని. It's a very great success, no doubt in that one. Okay, I hope మీరు బాగా కష్టపడి మంచి డాక్టర్లు అవుతారు, అయ్యి సొసైటీకి సర్వీస్ చేస్తారని అనుకుంటున్నాను. మీరు కూడా డెవలప్ అయ్యి. నెక్స్ట్ నా వైపు నుండి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవ్వాలనుకుంటున్నా. అవేంటి అంటే ఇప్పుడు మనకు రౌండ్ త్రీ అన్న మాపప్ రౌండ్ అన్న ఒకటే అండి, no doubt in this one. Okay, big congratulations my dear students and parents. మీకు మెసేజ్ వస్తుంది. ఇప్పుడు మన స్టూడెంట్స్ ఇప్పుడు సీట్ రాని వాళ్ళు ఒకరు, కొత్తగా సీట్ వచ్చిన వాళ్ళు, న్యూలీ అలాటెడ్. ఓకే, సీట్స్ పెరిగాయి కదా, సీట్స్ పెరిగాయి కదా, అలా కొత్తగా సీట్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? కొద్దిమందికి upgrade కాలేదు, అసలు upgrade కాలేదు, రౌండ్ టూలు ఉన్న కాలేజే ఉంది. కొద్దిమందికి upgrade అయింది, కొద్దిమంది రిటర్న్ పెట్టుకున్నారు, ఫేజ్ త్రీ వచ్చింది. వీళ్ళు ఏం చేయాలో నేను చెప్తాను క్లియర్గా. ఒకటి, నా సీట్ not allotted. వీళ్ళ ముందర టూ ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి బీడిఎస్ వస్తే జాయిన్ కావడం, ఆయుష్ కోర్సెస్ వస్తే వెళ్ళిపోవడం. నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఇయర్ వేస్ట్ చేసుకుని సార్ నేను ఖచ్చితంగా నేను ఏదో ఒక కోర్సు చేయాల్సిందే, నేను ఆ ప్రెషర్ తట్టుకోలేను, ఆల్రెడీ వన్ లాంగ్ టర్మ్ అయిపోయిందంటే బెటర్, నా సజెషన్ బెటర్. ఓకే, మీకు అంత ఎంబీబీఎస్ అనుకుంటే మీరు మీ ఫీల్డ్లో ఇప్పుడు ఎంచుకున్న రంగంలో సక్సెస్ అయ్యి ఒక హాస్పిటల్ పెట్టండి, మీ డ్రీమ్ పదింతలు నెరవేరినట్లే అవుతుంది. నెక్స్ట్ కొద్దిమంది లాంగ్ టర్మ్ తీసుకుంటున్నారు, లాంగ్ టర్మ్ ప్రిఫరెన్స్ ఇస్తారు. సీరియస్గా ప్రిపేర్ అవ్వండి, సిక్స్ మంత్స్ టైం ఉంది. ఎన్సీఈఆర్టీ ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ బాగా కష్టపడి చదివి physics, chemistry formulas and bio N C E R T line to line చదివారు అంటే మీకు ఖచ్చితంగా మినిమం సీట్ వస్తుంది. కాకపోతే ఫోర్ ఫైవ్ టైమ్స్ రివైజ్ చేయాలి. ఆ పాయింట్స్ మీకు చెప్తా. ఇది సీట్ రాని వాళ్ళది. Don't nervous my dear students, nervous కాకండి. లైఫ్లో ఒక చిన్న ఎగ్జామ్ సో మెనీ ఛాలెంజెస్ ఉంటాయి. సీట్ వచ్చిన వాళ్ళకైనా రాని వాళ్ళకైనా, ఎయిమ్స్లో వచ్చిన వాళ్ళకైనా, లీస్ట్ ప్రైవేట్ కాలేజ్ వచ్చిన వాళ్ళకైనా సరే ఛాలెంజ్ లేకుండా ఉండదు. ఓకే, ఇంకొకటి న్యూలీ అలాటెడ్, కొత్తగా అలాట్ అయింది సార్, రౌండ్ వన్లో రాలే, రౌండ్ టూలో రాలే, బట్ ఇప్పుడు నాకు కొత్తగా అలాట్ అయింది. ఓకే, కొత్తగా అలాట్ అయింది. వీళ్ళు ఏం చేయాలంటే డౌన్లోడ్ చేసుకోవాలి. రేపు డౌన్లోడ్ చేసుకొని కాలేజ్కి వెళ్ళాలి. డీడీ డీడీ తెలంగాణలో అయితే డీడీ, అక్కడ వాళ్ళ ఫీజ్ ఫార్మేట్ ఎలా అంటే అలా, బాండ్స్, సర్టి ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని మీరు కాలేజ్కి వెళ్ళాలి. అయితే ఇక్కడ వీళ్ళకి సార్ నాకు కొత్త వచ్చింది బట్ నేను మేనేజ్మెంట్లో కూడా సీట్ వచ్చింది కదా సార్, నేను ఏం చేయాలి అంటే క్యాన్సిల్ చేసుకోండి, అక్కడ ఇస్తారు. కన్వీనర్ కోట ఎంబీబీఎస్లో సీట్ వచ్చింది అంటే మీకు ఏం అడిగినా మీకు అవకాశం ఇస్తారు. సార్ నాకు బీడీఎస్ రౌండ్ టూలో సీట్ వచ్చింది, ఇప్పుడు నేను దాని పరిస్థితి ఏంటంటే అది ఎగ్జిట్ చేసుకోవచ్చు, నో డౌట్, ఏం ప్రాబ్లం ఉండదు. ఏమన్నా ప్రాబ్లం అయితే డైరెక్ట్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి వెళ్ళి నాకు ఎంబీబీఎస్ నా డ్రీమ్ సార్ నాకు వచ్చింది, ఇది బీడీఎస్లో నన్ను ఎగ్జిట్ చేయండి అని అడగొచ్చు. ఓకే, నో ఇష్యూస్. ఎందుకంటే కన్వీనర్ కోటాలో సీట్ వచ్చింది, గవర్నమెంట్ ఆర్డర్ ద్వారా సీట్ వచ్చింది కాబట్టి మీకు మేనేజ్మెంట్ కానీ బీడీఎస్ కానీ ఎక్కడున్నా ఎగ్జిట్ కావచ్చు, ఏ టెన్షన్ లేదు. నెక్స్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలి ఇమ్మీడియట్గా. సార్ ఎల్లుండే వెళ్ళాలి కదా నేను అంటే రేపే వెళ్ళి మీ మేనేజ్మెంట్ కాలేజీలో ఉన్న ఎక్కడున్నా అక్కడికి వెళ్ళి వాళ్ళకి చెప్పేసి ఇమ్మీడియట్గా పర్మిషన్ తీసుకోండి. Next whatever maybe three P M లోపల జాయిన్ అవ్వాలి. కొద్దిమందికి allotted in round two, round one round టూలో వచ్చింది, రౌండ్ త్రీలో upgrade కాలేదు. ఇప్పుడు మేమేం చేయాలి సార్ అంటే జస్ట్ ఇన్ఫార్మ్ టు కాలేజ్ అంతే, మీరు కాలేజ్కి ఇన్ఫార్మ్ చేయండి, ఓకే అంతే, మాకు ఏం అది ఏమంటారు upgrade కాలేదు అని చెప్పేసి, సేమ్ కాలేజ్ ఉంది అని చెప్పేసి. నెక్స్ట్ కొద్దిమందికి upgrade అయింది, న్యూ కాలేజ్ upgrade అయింది, న్యూ కొత్త కాలేజ్ upgrade అయింది. వీళ్ళు ఏం చేయాలంటే పాత కాలేజ్ నుంచి కస్టోడియన్ సర్టిఫికేట్ మాత్రమే తీసుకోవాలి, మొత్తం సర్టిఫికేట్స్ ఇవ్వరు మీకు, ఓకేనా. మీ ఫీజు మీరు తెచ్చుకోవాలి, తర్వాత కస్టోడియన్ సర్టిఫికేట్ ఇస్తారు. తర్వాత కొత్త కాలేజ్ డౌన్లోడ్ చేసి తీసుకొని పోయి పాత కాలేజీలకు చూపించాలి. రేపు లెవెన్ ఓ క్లాక్ డౌన్లోడ్ చేసుకోండి, మీకు ఓల్డ్ కాలేజ్ దగ్గరికి వెళ్ళండి, చూయించి కస్టోడియన్ సర్టిఫికేట్ తీసుకోండి, తీసుకొని ఇమ్మీడియట్గా కొత్త కాలేజ్ దగ్గరకు వచ్చి చూయించండి, ఓకేనా. రిలీవింగ్ లెటర్ not necessary, వాళ్ళు రిలీవింగ్ లెటర్ కూడా ఇవ్వాలి, not necessary. Okay, మీకు ఇంకా డౌట్ ఉంటే ఓల్డ్ కాలేజీకి కొత్త కాలేజీకి ఫోన్ చేసి అడగండి.
కొత్త కాలేజ్కి ఫోన్ చేసి నేను సార్ నాదేమో ఒకటేమో ఒక ఓల్డ్ కాలేజ్ మా ఇంటి నుండేమో రెండు వందల కిలోమీటర్లు, న్యూ కాలేజ్ వచ్చేసి ఒక నూట యాభై కిలోమీటర్లు, ఈ జర్నీకే డే మొత్తం పోతుంది అంటే ఫోన్ ద్వారా మాట్లాడండి, సొల్యూషన్ దొరుకుతుంది మీకు. ఓకే, కొత్త కాలేజ్కి పాత కాలేజ్కి రెండింటికి ఫోన్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు కొత్తగా no need to pay university fees, వీళ్ళు పే చేయాలి. కొత్తగా అలాట్ అయిన వాళ్ళు పదివేల ఆరు వందలు పే చేయాలి, వీళ్ళు ఏం పే చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ డౌన్లోడ్ అయిపోతుంది. Okay, go to old college, take custodian and go to new college, submit all your certificates. ఇంకొకరు సార్ నాకు పీ త్రీ వచ్చింది సార్, నాకు నేను రిటర్న్ చెప్పాను ఆల్రెడీ, మీకు అలాట్మెంట్లో పీ త్రీ ఉందనుకో, ఫేజ్ త్రీ ఉందంటే మాత్రం డౌన్లోడ్ చేసి ఇవ్వండి. నేను upgrade పెట్టుకోలేదు, నేను రిటర్న్ పెట్టుకున్నా, అయినా నాది పీ త్రీ అని వచ్చింది, నాది ఫేజ్ టూలోనే వచ్చిండే సీటు, మళ్ళీ పీ త్రీ ఎందుకు మారింది అంటే అడ్జస్ట్మెంట్ విషయంలో జరుగుతుంది అది. మీరు జస్ట్ డౌన్లోడ్ చేసి ఇవ్వండి అంతే, ఖచ్చితంగా డేట్ లోపలనే ఇవ్వాలి. ఇది కూడా చూసుకోండి ఒకసారి. అంటే సీట్ వచ్చిన వాళ్ళు కూడా రిటైన్ చేసుకున్న వాళ్ళు కూడా ఒకసారి చూసుకోవాల్సిందే అనమాట. ఇది ఒక పాయింట్. నెక్స్ట్ లాంగ్ టర్మ్ స్టూడెంట్స్కి చెప్తున్నా, ఒకళ్ళు ప్రిపేర్ అవ్వాలనుకుంటే చాలా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. N C E R T previous years question, N C E R T back side question four five times revise చేయండి. ఖచ్చితంగా మీకు మినిమం సిక్స్ హండ్రెడ్ వస్తుంది, whatever may be the paper standard. Physics chemistry అయితే లైన్ టు లైన్ రాసుకుంటున్న, మొత్తం వర్క్ చేస్తున్నా, ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తే యూట్యూబ్ ఛానల్ లోపలనే ఏ మొత్తం వీడియోస్ అన్ని అప్లోడ్ చేస్తాను. మీరు మన ఛానల్ని ఫాలో అవుతుండండి లాంగ్ టర్మ్ వాళ్ళకు. నెక్స్ట్ సమ్ స్టూడెంట్స్ బాధ బా బాధపడుతున్నారు, సార్ నాకు లీస్ట్ ప్రైవేట్ కాలేజ్ వచ్చింది sir, okay least private college వచ్చింది అని. మీకు సీట్ వచ్చిందని సంతోషపడండి. కొన్ని లక్షల మందితో కంపేర్ చేస్తే మీరు చాలా better. Don't compare with your friends, do work hard, then you you should clear P G. Okay, మీ ఫ్రెండ్కి, నా ఫ్రెండ్ నేను నా ఫ్రెండ్ కన్నా నాకే టాలెంట్ ఎక్కువ సార్, బట్ నా ఫ్రెండ్కి ఏమో మంచి కాలేజ్ వచ్చింది, నాకేమో నార్మల్ కాలేజ్ వచ్చింది అని బాధపడకండి, కంపేర్ చేసుకోకండి. మీరు బాగా వర్క్ చేస్తే పీజీ క్లియర్ చేస్తారు, అది అల్టిమేట్గా. Nowadays M B B S is certificate purpose. P G చేసిన వాళ్ళే డాక్టర్ అంటున్నారు. మీకు ఒక్కసారి ఇన్వాల్వ్ అయినాక మీ సీనియర్స్ తెలుస్తుందిలేండి అది. Next some students very happy, sir నేను చాలా హ్యాపీ ఉన్నాను, మంచి కాలేజ్ వచ్చింది అని అంటున్నారు. సో వెరీ గుడ్, బట్ మీరు కూడా హార్డ్ వర్క్ చేయాల్సిందే, పీజీ క్లియర్ చేయాల్సిందే, ఓకేనా? So with hard work only you will become a very good doctor. ఇది గుర్తుపెట్టుకోండి my dear students. ఇంకొక పాయింట్, ఎయిమ్స్ ఢిల్లీతో ఎయిమ్స్ ఢిల్లీలో చదివిన వాళ్ళు కూడా ఫెయిల్ అయిపోయారు, హార్డ్ వర్క్ చేయక, డిసిప్లిన్ ఉండక, ఓకే ఫ్యాషనేట్గా తీసుకోక. నార్మల్ కాలేజీలో చదివిన వాళ్ళు ఫస్ట్ టైమే పీజీ క్లియర్ చేసినారు. ఎయిమ్స్లో చదివిన వాళ్ళు ఇప్పటికీ పీజీ క్లియర్ చేయలేరు కొద్దిమంది టూ ఇయర్స్ నుంచి. అంటే కాలేజ్ అనేది అవకాశాలు ఇస్తుంది, మంచి కాలేజ్ కొన్ని అవకాశాలు ఎక్కువ ఇస్తుంది, నార్మల్ ప్రైవేట్ కాలేజ్ కొన్ని అవకాశాలు తక్కువ ఇస్తుంది. నీ దగ్గర టాలెంట్ హార్డ్ వర్క్ ఉంటే ఆటోమేటిక్గా నువ్వు ఎక్కడున్నా సరే, ఫారెస్ట్లో ఉన్నా సరే నీకు అవకాశాలు వెతుకుంటూ వస్తుంది, నువ్వు కష్టపడితే బాగా, ఓకేనా? సో నార్మల్ కాలేజ్ ఫస్ట్ టైమే క్లియర్ చేసిన వాళ్ళు ఉన్నారు. So hard work plus discipline and passionate ఉండాలి, మీకు ఫ్యాషన్ ఉండాలి. నేను కొత్త కొత్తగా నేను ఈజీగా సాల్వ్ చేయాలి ప్రాబ్లమ్ని అనే నేను అనే సబ్జెక్ట్ మీద ఫుల్ కమాండ్ తెచ్చుకొని నేను బెస్ట్ డాక్టర్గా సెటిల్ కావాలనుకుంటున్నాను, ఇలా ఫ్యాషనేట్ టార్గెట్ పెట్టుకోండి, then you will become a very good doctor my dear students, ఓకేనా? ఇంకేమైనా అప్డేట్స్ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి.
ఏమైనా ఉంటే నేను ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను దాన్ని బట్టి వీడియో అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. My dear students, seat రాని వాళ్ళు నర్వస్ కాకండి. సీట్ వచ్చిన వాళ్ళు సీట్ వచ్చిన వాళ్ళకు బిగ్ కంగ్రాచులేషన్స్. జాగ్రత్తగా అలాట్మెంట్ కంప్లీట్ చేసుకోండి. Thank you for watching.